ఈ వీడియోలో తిరుప్పావై భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. அன்றிவுல கமலந்தாய் ஆடிப்போத்தி சென்றங்கு தைன்றி லங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சுகட முதைத்தாய் புகழ் போத்தி கன்றுக்குடில வெறிந்தாய் கஜல் போத்தி கன்றுக்குடையா வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையல் வேல் போத்தி என்றென்றன் సేవకమే ఎత్తిప్పరై కొల్వాన్ ఇండ్రుయాం నందోం ఇరంగేలో రెంబావాయ్. దేవతల యొక్క రాజ్యములను అపహరించిన బలిచక్రవర్తి యొక్క మదమడగని మదమడగించ వామనుడవయి బలిని యాచనమనరించి వెనువెంటనే త్రివిక్రముడవై కఠినమైన ఈ లోకములను గణించినవాడా, ఆనాడు కందిన నీ సుకుమార పాదారవిందములకు ఈనాడు మంగళమగుగాక. నిన్ను విశ్వసించియున్న సీతాదేవి లంకకు తీసుకొని పోబడగా ఆమెకై లంకకేగి అందమైన ఆ లంకాపట్టణమును నాశనమనరించినవాడా, ఆనాటి నీ బాహుబలమునకు నేడు మంగళకరమగుగాక. నీడ కొరకై ఉంచబడిన శకటముపై అసురుడు ఆవేశించినప్పుడు ఆ శకటాసురుని కీళ్లు ఊడిపోవునటుల పాదముల జాపి తాకించిన నీ యొక్క కళ్యాణ గుణకీర్తికి మంగళకరమగుగాక. మాకందరకు ఆధారభూతమైన నిన్ను సంహరింపదలచి ఏతించిన ఇరువురిలో ఒకడైన వత్సాసురుని గోటిబిళ్ళ రీతిన రెండవ వాడైన కపిత్తాసురుని పైనకు విసిరి విసిరివేసి ఇరువురిని ఒకే పర్యాయమున నేలకూల్చిన సమయమున ముందుకు చాపిన నీ యొక్క శ్రీచరణమునకు మంగళమగుగాక. ఇంద్రుడు ఆగ్రహమున రాళ్లను వర్షించగా వాటి నుండి గోపాలురను రక్షించుటకు సమీపమందున్న పర్వతమునొకదానిని ఎత్తి ఛత్రముగా బట్టి రక్షణమనరించిన నీ వాత్సల్యమునకు మంగళమగుగాక. తన యొక్క జయశీలముచే ఎదిరించినటువంటి శత్రువులను సమూలముగా నిర్మూలింపజేసడి నీ హస్తమందలి బల్యమునకు మంగళకరమగుగాక. ఈ రీతిగా నీ యొక్క వీరచరితమునే కీర్తనమనరించుచు నీ నుండి పరై అనడి దానిని పొందడి నిమిత్తమై ఓ స్వామి, ప్రస్తుతము మేమేతించితిమి గదమయ్యా, దయచూపి అనుగ్రహమునియ్యవయ్యా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.